జై శ్రీమన్నారాయణ. నేను బ్రహ్మణి matrimony నడుపుతున్నాను. నా పేరు అందరికీ వనజ గౌతమిని రెండు పేర్లతో అందరికీ పరిచయం ఉన్న వ్యక్తినే. నేను two thousand thirteen twenty years అవుతుంది, దగ్గర దగ్గరగా ట్వంటీ ఇయర్స్ నుంచి నడుపుతూ ఉన్నాను. అన్ని కమ్యూనిటీలు మన బ్రాహ్మణులకి, ఇంతకుముందు మన బ్రాహ్మణులకే చూసేదాన్ని, ఇప్పుడు అందరికీ చూస్తూ ఉన్నాను. అన్ని కమ్యూనిటీ వాళ్ళని, అన్ని సంబంధాలు, యుఎస్ మ్యాచెస్, ఆస్ట్రేలియా లాంటి సంబంధాలు కూడా అన్ని మ్యాచ్లు చూస్తున్నాను. అన్ని వర్ణాల వారికి మన దగ్గర అందరూ అవైలబుల్గా ఉన్నారు. డాక్టర్స్, ఎన్ఆర్ఐలు, బిజినెస్ మ్యాను, అందరూ ప్రతి ఒక్కరూ మన దగ్గర అవైలబుల్గా ఉన్నారు. నేను ఎలా matrimony స్టార్ట్ చేశానంటే, నాకేదో అది ఒక చిన్న అలవాటుగా ఉండేది. ఎవరైనా అమ్మాయి అబ్బాయి బాగున్నారంటే వాళ్ళని చూసి ఈ అమ్మాయి అయితే ఈ అబ్బాయికి బాగుంటుంది, ఈ అబ్బాయి అయితే ఈ అమ్మాయికి బాగుంటుంది అనే ఆలోచనతో అలా చేస్తూ ఉండేదాన్ని. దాన్ని చూసి మా వాళ్ళల్లో ఉన్న పురోహితుడు ఒకరు, తను, అమ్మ నువ్వు ఇలా చూస్తున్నావు కదా, నువ్వే ఒక బ్రహ్మణి matrimony, బ్రహ్మణి అంటే పాప పేరుతో పెట్టాను, మీరే ఒక matrimony ని పెట్టుకోండి అని చెప్పడం వల్ల నేను అలా పెట్టుకోవడం జరిగింది. నేను ఇప్పటి వరకు చాలా నూట యాభైకి పైగానే చేశాను. అన్నీ సక్సెస్ రేట్లలోనే ఉన్నాయి. అబ్రాడ్ మ్యాచెస్ కానీ, లోకల్గా కానీ, అన్ని వర్ణాల వారు కూడా, అన్ని కులాల వారికి కూడా చేశాను. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఆనందంగా వాళ్ళ పిల్లలతో కలిసి ఉంటూ ఉన్నారు. రిఫరెన్స్ కూడా నాకు అలాగే వస్తుంది. అంటే వాళ్ళు నా ద్వారా పెళ్ళిళ్ళు జరిగిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ వాళ్ళకి పక్కన చుట్టుపక్కల వాళ్ళకి చెప్పుకోవడం, ఆవిడ దగ్గరికి వెళ్తే బాగా చూస్తారండి, ఆవిడ దగ్గర మంచి సంబంధం దొరుకుతుంది మనకు అనే ఉద్దేశంతో వాళ్ళ ద్వారానే ఇప్పటి వరకు రిఫరెన్స్ నాకు అలాగే వస్తుంది. ఆ రిఫరెన్స్ త్రూనే నేను ఇప్పటి వరకు పెళ్ళిళ్ళు కూడా చాలా వరకు జరిపిస్తూ ఉన్నాను.